హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా? చాయ్ తాగిరా? కాఫీలు టిఫిన్లు అయిపోయాయా? టిఫిన్లు ఏం కావు, కాఫీలు అయిపోయినట్టున్నాయి. ఏంటి ఉషక్క వాయిస్ చేంజ్ అయిపోయింది అనుకుంటారు కదా, నాకు చలి పడదబ్బా, అస్సలకే పడదు. అందుకే వాయిస్ కోల్డ్ అయిపోయింది కొంచెం, అందుకే ఇలా ఉన్నాను. ఓకేనా? Thank you so much అండి. రాధాకృష్ణ టారోని అభిమానిస్తున్న వాళ్ళందరికీ, ఆదరిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అండ్ కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి పాయింట్స్ ఇవ్వండి. హైప్ ఆప్షన్ వారంలో మూడు సార్లే వస్తుంది, అది మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? అదొకటి బాగా యాదకుంచుకోండి. అండ్ ఈరోజు మన కంటెంట్ చెప్పబోయే ముందు ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది and twenty thirty percent connect అయితే మీది అనుకోండి, లేదా మీరు పూరా రీడింగ్ తీసుకోవాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాలర్ మెసేజ్ చేసి పూరా రీడింగ్ తీసుకోండి, మనీ అనేది ఖర్చు అవుతాయి. ఓకేనా? అదొకటి బాగా యాదకుంచుకోండి. ఏదైనా సరే ఉషా కుల్లా కుల్లా అనే చెప్తే తప్ప అగాధం అయితే చెప్పదు. ఓకేనా? Thank you so much అండి. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే వచ్చేసి కంటెంట్ మీ పర్సన్ మీకు పంపిస్తున్న లవ్ మెసేజెస్ చూద్దాం. మీ పర్సన్ అక్కడ ఏం ఫేస్ చేస్తున్నారు, మీకు పంపిస్తున్న మెసేజెస్ ఏంటి చూద్దాం. ఓకేనా? హర్ హర్ మహాదేవ్, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. అంటే వాయిస్ గట్టిగా మాట్లాడలేకపోతున్నా. Four of pentacle, three of pentacle, six of wands, page of cups, seven of pentacle, page of pentacle, ace of pentacle. Wow, super అబ్బా. టూ ఆఫ్ వ్యాన్స్, ఏంది ఇది? Two of cups, temperance, seven of wands. Bottom of the deck వచ్చేసి the devil, tower, page of swords, eight of pentacle. యాక్చువల్గా ఏం జరుగుతుంది అంటే ఇక్కడ the lovers. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఒక డెవిల్ సిచ్యువేషన్లో ఇరుక్కున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఈ రోజైతే సీరియస్లీ వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు ఎక్కువగా వచ్చారు. అండ్ మిష్ మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు వచ్చారు. అండ్ లాస్ట్ కర్కాటక, వృశ్చిక, మీన రాశి, లాస్ట్లో మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు వచ్చారు. ఓకేనా? మీ పర్సన్స్ అయితే చాలా మీ గురించి స్పై చేస్తున్నారు, ఆన్లైన్ స్పై చేస్తున్నారు, చాలా ఎదురు చూస్తున్నారు. అక్కడ జరుగుతున్న ఏంటంటే మీ పర్సన్ ఎవరి దగ్గర అయితే ఉన్నారో అక్కడ జరుగుతున్న పరిస్థితులు ఏంటంటే చెప్తాను.
హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. మీ పర్సన్ ఎంత వర్క్ చేస్తున్నా కూడా చాలా hard working, four of pentacle వచ్చింది. చాలా హార్డ్ వర్కింగ్ చేస్తున్నా కూడా దాంట్లో లాభం అనేది లేదు. అండ్ కొంచెం పొసెసివ్నెస్ ఉంది మీ పర్సన్కి. చాలా వర్కింగ్ చేసే పర్సన్ రిలేషన్షిప్ కోసం ఇప్పుడు చాలా చేయాలనుకుంటున్నారు. మీరు కావాలి, మీతో ఉండాలి, మీతో జర్నీ చేయాలి అనుకుంటున్నారు, ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. మీరు ఎక్కడ దూరం అవుతారో అన్న చిన్న పొసెసివ్నెస్ అయితే ఉంది. మీ గురించి ఎక్కువగా బాధపడుతున్నారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి చాలా గొడవలు జరుగుతున్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి. అండ్ మీ పర్సన్స్ కొంతమంది థర్డ్ పార్టీ పర్సన్ వాళ్ళు రిమూవ్ అయిపోయి న్యూ పర్సన్స్ని వెతుక్కోవాలనుకుంటున్నారు. కొంతమందికి ఓల్డ్ పర్సన్సే రాబోతున్నారు. కొంతమంది అయితే మీ పర్సన్సే కాకుండా మీ పర్సన్స్ రాంగ్ పర్సన్స్ అని అర్థమైపోయి న్యూ పర్సన్స్ని వెతుక్కోవాలనుకుంటున్నారు, రాబోతున్నారు కొంతమందికి. ఓకేనా? అండ్ చాలామంది హోప్స్ పెట్టుకొని ఇన్స్పిరేషన్ తీసుకుంటున్నారు మిమ్మల్ని. ఎందుకంటే మీరు అన్ని విషయాలు మర్చిపోయి మీ పని మీరుగా వెళ్తున్నారు. మీ హార్డ్ వర్కింగ్కి, మీ డెడికేషన్కి వాళ్ళు ఫిదా అయిపోయారు. అందుకే మళ్ళీ మీకు లవ్ ఆఫర్ తీసుకొని రావాలి. And page of cups, love offer తీసుకొని రావాలి, మీ దగ్గరికి వస్తేనే అన్ని విషయాలన్నీ సాల్వ్ అవుతాయి అని అనుకుంటున్నారు మీ పర్సన్స్. ఓకేనా? అండ్ వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో చేంజ్ అవ్వాలి, చేంజ్ అయితేనే కానీ మీరు మారరు. అంటే మీ మీరు వాళ్ళు మారారని మీరు అనుకోరు, అని వాళ్ళు చేంజ్ అవ్వాలనుకుంటున్నారు. కమ్యూనికేషన్ రాబోతుంది, చేంజ్ థింగ్స్, ఆలోచనలు కానీ ప్రతి ఒక్కటి చేంజ్ అవుతున్నాయి. అండ్ మీతో హ్యాపీ సెలబ్రేషన్ జరుపుకోవాలి అనుకుంటున్నారు. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. ఓకేనా? వాళ్ళ లైఫ్లో చేంజింగ్ అనేది రాబోతుంది, చేంజ్ అవుతున్నారు కూడా చాలా మటుకు. అండ్ సెవెన్ ఆఫ్ పెంటికల్, ఏ ఏంటంటే చాలా హార్ట్ బ్రోక్ అయిపోయింది. అండ్ మళ్ళీ ఒక ఛాన్స్ ఇస్తే న్యూ లవ్ అనేది ఇవ్వాలి అనుకుంటున్నారు. అండ్ వాళ్ళు ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టినా, ఎన్ని డబ్బులు సంపాదించినా లాభం అనేది లేదు. ఫైనాన్షియల్గా చాలా లాస్లో ఉన్నారు. అది మీరే అన్ని రకాలుగా చూసింది మీరే అని వాళ్ళు ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. మీ లైఫ్లోకి వస్తేనే కానీ ఏదో ఒక క్లారిటీ రాదన్న విషయం వాళ్ళకు కూడా అర్థమైపోయింది. అందుకే రావాలి అనుకుంటున్నారు. వస్తానని చెప్పి మీకు చెప్తున్నారు ఖచ్చితంగా. అర్థంగా అర్థమైందా? ఎక్స్పెక్ట్ చేయని విధంగా నేను నీ లైఫ్లోకి వస్తాను, sudden change, sudden change, sudden love నీ లైఫ్లోకి వస్తుంది, వస్తాను, లవ్ ఆఫర్ తీసుకొని వస్తాను, నా కాల్ ఆర్ మెసేజ్ నువ్వు ఎక్స్పెక్ట్ చెయ్యవు అని మీ పర్సన్ మీకు మెసేజెస్ పంపిస్తున్నారండి. ఓకేనా? And ace of pentacle, క్లారిటీ, వాళ్ళ లవ్లో ఒక క్లారిటీ వచ్చింది, పాసిబిలిటీ, న్యూ అండర్స్టాండింగ్. అండ్ ఇప్పటివరకు అండర్స్టాండింగ్ చేసుకొని వాళ్ళు అండర్స్టాండింగ్ చేసుకొని రావాలనుకుంటున్నారు. అండ్ ఏస్ ఆఫ్ పెంటికల్, లైఫ్లో కెరియర్ పరంగా, లవ్ పరంగా అబండెన్స్ రాబోతుంది. ఎక్స్పెక్ట్ చేయని విధంగా అబండెన్స్ రాబోతుంది మీకు. ఓకేనా? అదే new love. Okay. And feeling unfulfilled and crying more in relationship. అంటే వేరే రిలేషన్లో పోయి ఇప్పుడు బాధపడుతున్నారు, ఫుల్ఫిల్ లేదు. మీరు తన లైఫ్లో లేకుంటే వాళ్ళ లైఫ్ అనేది ఫుల్ఫిల్ లేదు. అందుకే లాంగ్ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఎక్కువగా థింక్ చేస్తూ బాధపడుతున్నారు. మీరుంటేనే విష్ ఫుల్ఫిల్మెంట్ అంటే అనేది అవుతుంది, మీరుంటేనే కరెక్ట్గా ఉంటుంది వాళ్ళ లైఫ్ అన్న విధంగా వాళ్ళు చాలా బాధపడుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఓకేనా? అండ్ కొంతమంది ఫ్యామిలీ పరంగానో లేకపోతే చిల్డ్రన్స్ పరంగానో ఇబ్బంది పడుతున్నారు. లైఫ్ లాంగ్ మీతో లాంగ్ ట్రావెల్ చేయాలి, మీ మీ మీద ప్రేమ వాళ్ళ మనసులో ఉందండి. చాలా టెంపరెన్స్ అంటే ఎమోషన్స్, ఫీలింగ్స్ అన్నీ మనసులో పెట్టుకొని బాధపడుతున్నారు. ఒకవేళ మీరు మ్యారీడ్ పర్సన్స్తోనే లవ్ ట్రావెల్ చేస్తే వాళ్ళు బాధపడుతున్నారు, మీకు అన్యాయం చేశారని ఇబ్బంది పడుతున్నారు. బట్ మీ లైఫ్లోకి ఎలాగైనా సరే రావాలైతే అనుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళు మీ లైఫ్లోకి అయితే తిరిగి వస్తారు. రావాలని రాసి పెట్టుంటే దాన్ని ఎవరు ఆపలేరు. ఏ న్యూ బిగినింగ్, కొత్తగా చాప్టర్ అనేది న్యూ స్టార్ట్ అనేది రా రాబోతుంది, పాసిబుల్ అవబోతుంది, సాలిడ్ రిలేషన్షిప్. ఓకేనా? ఎందుకంటే మీ ప్రేమలో ఒక బంధం అనేది ఉంది కాబట్టి ఆ బంధం అనేది నిలుపుకోబోతున్నారు. ఖచ్చితంగా మీ లైఫ్లోకి రాబోతున్నారు. కష్టపడే మనస్తత్వం ఉంది. ఆ కష్టానికి ఫలితం ఎవరైతే లేదనుకుంటున్నారో కష్టానికి ఫలితం అనేది దక్కబోతుంది. ఖచ్చితంగా మీ లైఫ్లోకి మీ పర్సన్స్ అయితే రాబోతున్నారు. ఓకేనా? ఏదైనా ఏం జరిగినా ఎన్ని రోజులకున్నా మన ఇద్దరం ఎప్పటికైనా కలుస్తాము, మన ఇద్దరికి ఏదో ఒక బంధం, ఏదో ఒక రిలేషన్ అయితే ఉందని అర్థమవుతుందంట వాళ్ళకి ఖచ్చితంగా. అందుకనే మీ లైఫ్లోకి రావాలని అయితే డిసైడ్ అవుతున్నారు. ఓకేనా? ఇదే మీ పర్సన్స్ మీకు ఇస్తున్న లవ్ మెసేజెస్. ఓకే, ఇంకా ఏమి ఇస్తున్నారో చూద్దాం. కార్డ్స్ ఇక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టాను, చూసారా? అంటే కార్డ్స్ ఎక్కడ పెట్టానో కూడా ప్లేస్ లేదు అసలు. సీరియస్లీ చెప్పాలంటే ప్లేస్ లేదు ఇక్కడ నాకు ఇంట్లో. అంటే ఇక్కడైనా కానీ ప్లేసెస్ ఎక్కువ లేవన్నట్టు. ఓకే, ఇంకేం పంపించారో చూద్దాం మెసేజెస్. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారేమో చూద్దాం మీ పర్సన్స్.
ఖచ్చితంగా చెప్తున్నా, మనది రియల్ ప్రేమ, రియాలిటీ హానెస్ట్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లవ్ ప్రపోజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఫ్రీడమ్ అంటే ఇప్పటి వరకు వాళ్ళు ఒంటరిగా లేరు, ఎవరితోనో ఉన్నారు. అంటే మీకంటే ముందా మీ తర్వాతనో థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్నారు కొంతమంది. కొంతమంది వాళ్ళ పేరెంట్స్ చెప్పిన బలవంతం మ్యారేజ్ ఒప్పుకున్నారు, బట్ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. కమ్యూనికేట్ ఫోన్ ద్వారానో ఆర్ మెసేజ్ ద్వారానో ఖచ్చితంగా చేయబోతున్నారంట, చేస్తారంట. ఈ ఈ వారంలోనా ఈ నెలలోనా రాబోతుంది, కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. ఓకేనా? సరే, ఇంకేం పంపిస్తున్నారు మెసేజెస్ చూద్దాం. టైం టైం కోసం చూస్తున్నారు. మనకంటూ ఒక టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తాను. నీ యొక్క డ్రీమ్స్, నా యొక్క డ్రీమ్స్, ఆ కలలన్నీ నెరవేరబోతున్నాయి, ఖచ్చితంగా నెరవేరుస్తాను. ఎన్నైతే ఎంతగానో మనం మనసులో ఏదైతే దాచుకున్నామో అవన్నీ ఒకరికొకరిని దగ్గరయ్యాక అన్నీ బయటపడతాయి అనుకుంటున్నారు. స్పోర్టివ్గా తీసుకుంటున్నారు. ఏదైనా మీరు హార్డ్ వర్కింగ్, మీ డెడికేషన్ బాగుందంట. మీ వర్క్ మీద మీరు వెళ్ళండి, ఖచ్చితంగా వాళ్ళు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారంట. ఓకేనా? మీ పర్సన్స్ ఎంట్రీ ఇస్తారంట. డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. హర హర మహాదేవం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. చూద్దాం డి డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. Within the next few weeks, few months, అర్థమైందా? ఐదు నెలల్లో సక్సెస్. మీరు కొంతమంది సక్సెస్ అనేది సాధించబోతున్నారు. వెయిట్, అప్పటి వరకు అయితే కొంతమంది వెయిట్ చేయండి. ఓకేనా? రొమాన్స్ ఏదైతే పోయిందనుకున్నారో అటు రాబోతుంది. Let go. కొన్ని కొన్నిటిని వదులుకోవాలి, వదిలేస్తేనే లైఫ్ అనేది ముందటికి వెళ్తుంది. ఓకేనా? సరే, ఇంకేం మెసేజెస్ ఉన్నాయో చూద్దాం. అంతా బాగానే ఉంది. ఇంకేం మెసేజ్ పంపిస్తున్నారు మీ పర్సన్స్ చూద్దాం. హర హర మహాదేవ్. Way there is there is so much I want to say to you. నేను నీకు మాట్లాడనీయకుండా చాలాసార్లు దూరం పెట్టాను, బట్ నేను ఇప్పుడు నేను నీతో మాట్లాడాలి అనుకుంటున్నాను, ఖచ్చితంగా మాట్లాడతాను. You and I were to you young. నువ్వు ఎక్కడున్నా ఎలా ఉన్నా నా దృష్టిలో ఎప్పటికీ కూడా నువ్వు యవ్వనంగానే ఉంటావు. ముసల్దానివైనా నీకు వంద సంవత్సరాలు వచ్చినా నా దృష్టిలో నువ్వు ఎప్పుడు యవ్వనంగానే ఉంటావు. Songs remind me to of you. అంటే మీకు ఇష్టమైన సాంగ్స్ ఏవైనా ప్లే అవుతున్నాయేమో అవన్నీ ఆలోచించుకుంటున్నట్టు. ఆ సాంగ్స్ విన్నప్పుడల్లా మీరే మైండ్లో తిరుగుతూ ఉన్నారంట. I look for you every one everywhere. ఎక్కడికి వెళ్ళినా ఎవరిని చూసినా వాళ్ళ కళ్ళు మిమ్మల్ని వెతుకుతున్నాయంట. మీ పేరు లాంటిది ఎక్కడన్నా చూసినా కానీ, మీ పేరులో ఫస్ట్ లెటర్ చూసినా కానీ, మీ పోలికలతో ఎవరైనా కనిపించినా కానీ ప్రతి వాళ్ళలో మీరే కనిపిస్తున్నారంట. I wish I could share my good news with you. ఖచ్చితంగా నీతో షేర్ చేసుకుంటున్నాను, గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను అతి తొందరలో. నువ్వు అంతగానం కంగారు పడకు, బాధపడకు, ఏడవద్దు. ఖచ్చితంగా నీతో గుడ్ న్యూస్ షేర్ చేసుకుంటాను. We both know I'm not the one for you. మన ఇద్దరం ఒకటే, నువ్వు నేను వేరు కాదు, ఎప్పటికైనా మన ఇద్దరం ఒకటే అని చెప్తున్నారు మీ పర్సన్స్. ఓకేనా? Last one card. I'm grateful for the spiritual lesson. అంటే స్పిరిచువల్ లెసన్ తెలుసుకున్నారంట, గ్రేట్గా ఫీల్ అవుతున్నారు. ఇప్పటి వరకు నువ్వేంటి అనేది పూర వాళ్ళకి అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అర్థమైందా? మీ అందరికీ ఒక మంచి ముచ్చట చెప్తున్నా, వినండి. నీకంటే లేని వారిని చూసి ఎగతాళి చేసి అసలు నవ్వుకోవద్దు. ఉన్నవారిని చూసి కుళ్ళుతో ఏడవద్దు. ఎవరితో కూడా ఏ విషయంలో అయినా పోల్చుకోవద్దు. ఎవరిని కూడా ఎవరితో కూడా ఆ వాళ్ళు పలానా వాళ్ళు ఇలా గొప్పగా ఉన్నారు, అలా ఉన్నారు, ఇలా ఉన్నారు, నేను ఎలా ఉన్నాను అని పోల్చుకోవద్దు. కుదిరితే కావాల్సినంత సంపాదించుకో, లేకుంటే ఉన్నదానితో సంతోషంగా బ్రతకడం అలవాటు చేసుకో. అంతేగాని కుళ్ళుకోకు. నీకు చెడు చేసిన వ్యక్తి నీకు నేర్పే పాఠం జీవితంలో ఇలాంటి వాళ్ళను మళ్ళీ నమ్మవద్దు అని. సమజైందా? గ్యారంటీ వారంటీ లేని జీవితంలో పనికి మాలిన విషయాల గురించి బాధపడుతూ నీ జీవితం వృధా చేసుకోకు. బంధాన్ని నిలబెట్టుకోవడానికి పదే పదే నువ్వే వాళ్ళ వెంట పడుతుంటే వాళ్ళు నిన్ను ఇంకా దూరం చేస్తారు. అదే నువ్వు ఒక్కసారి వెనక్కి తిరిగి వాళ్ళని నువ్వు దూరం పెట్టే ప్రయత్నం చేయి, అప్పుడు వాళ్ళు నీ వెంట పడతారు. నువ్వు మొండికేసినప్పుడు కూడా వాళ్ళు నిన్ను పట్టి బ్రతిమలాడడం మానేశారు అంటే అక్కడ నీ బంధం బలహీనంగా ఉందని అర్థం చేసుకో. నువ్వెప్పుడైతే వదిలేస్తావో అప్పుడు వాళ్ళు అర్థమై నీ వెంట కుక్కలా పడతారు. జీవితంలో మనం చేసే అతిపెద్ద తప్పేంటో తెలుసా? అందరూ మన వాళ్ళే అని నమ్మి చివరికి వాళ్ళ చేతుల్లోనే మోసపోవడం. అర్థమైందా? అది బాగా దిమాగ్లో పెట్టుకోండి. ఎవరు ఎప్పటికీ శాశ్వతం కాదు. ఓకేనా? మీ ఏంజల్స్ నంబర్స్ ఏంటో కోరుకోండి అమ్మా. హరే హర మహాదేవ్. Five two six three four two four five three. మీరు ఏదైతే కోరుకున్నారో ఆ నంబర్ కామెంట్లో తెలియజేయండి. త్రిబుల్ ఫైవ్ అని క్లైమ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Triple five, sorry triple five. బొమ్మనా పరుస ఏమనుకున్నారో అదే పెట్టండి, జస్ట్ మీ ఇంట్యూషన్ కోసం అని అడిగేది. బొమ్మ పడింది, ఓకేనా? లెఫ్ట్లో ఉందా రైట్లో ఉందా చెప్పండి, ఓకేనా? వన్ టూ త్రీ, లెఫ్టా రైటా ఉందా లేదా? వన్ టూ త్రీ, లెఫ్ట్లోనే ఉంది, ఓకేనా? బాగా దిమాగ్లో పెట్టుకోండి. ఏదైనా సరే ఉషా బరాబరే చెప్తా తప్ప ఉన్నాయి లేని అయితే నాకు కల్పించి చెప్పడం రాదు, అర్థమైందా? అదొకటి దిమాగ్లో పెట్టుకోండి. ఏదైనా సరే మనం బరాబర్ కుల్లా కుల్లానే చెప్తూ ఉంటాం, సమజైందా? Thank you so much అండి. హర హర మహాదేవ్, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. కామెంట్లో తెలియజేయండి. మీ పేరు ఊరు కూడా రాయడం మర్చిపోవద్దు. వీడియో కనుక రిజనేట్ అయితే thank you universe, thank you angels, gratitude అని కామెంట్ తెలియజేయండి, ఓకేనా? కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్ ఇవ్వగానే హైప్ వస్తుంది, హై పాయింట్స్ ఇవ్వండి, కామెంట్ రాయండి, అర్థమైందా? ఒక ఫైవ్ మెంబర్స్ కన్నా షేర్ చేయండి వీడియోని, మర్చిపోవద్దు. వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అండ్ ఇంకోటి ఏంటంటే హై పాయింట్స్ అనేది వారంలో మూడు సార్లు మాత్రమే వస్తుంది, ఊరికే రాదు, ఓకేనా? And thank you so much. Hara Hara Mahadev. And survey జన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని ప్రతిరోజు ఉషా కోరుకుంటూనే ఉంటుంది, అందరూ చల్లగా ఉంటారు కూడా, ఓకేనా? Thank you so much అండి. మనం మళ్ళీ మన లైవ్లో కలుసుకుందాం. ఫ్రీ రీడింగ్ అనేది ఏముండదు. మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి, పైసలు అనేది ఖర్చు అవుతాయి, ఓకేనా? లైవ్లో కూడా ఫ్రీ అనేది ఏముండదండి. వన్ క్వశ్చన్ దానికి కూడా పెయిడ్ రీడింగే ఉంటుంది. మన లైవ్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది అంటే eleven or twelve one two ఈ లోపు ఆఫ్టర్నూన్లో ఎప్పుడైనా స్టార్ట్ అవుతుంది. వీలైతే ఈవినింగ్ టైంలో సిక్స్ are seven ఆ టైంలో స్టార్ట్ అవుతుంది, ఓకేనా? మర్చిపోదు, అందరూ హ్యాపీగా ఉండండి. Have a nice day. ఈరోజంతా మీకు మంచిగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Keep smile, ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా నవ్విస్తూ ఉండాలి, బాధపడుతూ ఏడుస్తూ కూర్చోవద్దు, ఓకేనా? Thank you so much. మన లైవ్ నోటిఫికేషన్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైవ్లో మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా? Bye, thank you, love you to all.